అందరికీ శుభోదయం. మరి ఈరోజు మీకు ఏం చెబుతాను అంటే, ఇడ్లీ రవ్వ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, అది ఎలాగా అని చెబుతాను. నాకు ఎలా తెలుసా అనుకుంటారేమో. మేము ఏరో చోట్లో రెంటకున్నప్పుడు పైన ఉండేవారు ఇంకొకరు, ఆవిడ చెప్పారు, అది కొంచెం అన్నం ఒడిపొదునుగా ఉందని ఉంచెత్తే బిగిసిపోయినట్టుంటే ఎండబెట్టానండి, అది నూక ఆడించేస్తే ఇడ్లీలు వేస్తే చాలా మెత్తగా దూదుల్లాగా వచ్చినాయి అని చెప్పారు ఆవిడ. అయితే మనం బియ్యం పచ్చి బియ్యం ఉన్నప్పుడు అలా చేసుకోవచ్చు కోటా బియ్యం అని నాకు అప్పుడు ఐడియా వచ్చింది. అయితే ఈ మాట మరి దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాలు అనుకోండి లోపు. అయితే అలానే నేను బియ్యం పచ్చి బియ్యం ఉడికించి చక్కగా ఎండపోసి ఆడించుకునేదాన్ని. ఆ నూక కమ్మగా చాలా బాగుంటుంది, ఇడ్లీ కూడా చాలా మృదువుగా ఉంటాయన్నమాట. అలాగా చేసిన నూక ఎలా చేయాలి అనేది, ఇదైతే కోటా రైసు. ఈ కోటా రైసు చక్కగా శుభ్రంగా కడిగేసి మరి నీళ్లు ఎసరు పెట్టుకుని ఆ నీళ్లు మరిగేటప్పుడు ఈ వేసేయాలి. ఈ రైసు వేసేసి అలా కూడా కూడా ఉడుకుతూ ఉంటుంది కదా, మెత్తగా ఉడికిపోక్కర్లేదు, గింజలు గింజల్లాగా ఉండగానే వార్చేసి చక్కగా పట్టుకెళ్ళి ఎండబెట్టేసుకోవడమే. ఎండబెట్టేసిన తర్వాత ఇలా వస్తాయి. ఇప్పుడు బియ్యం ఎలా ఉన్నాయి చూసారా, ఉడకబెట్టినట్లేవా? ఈ బియ్యానికి ఈ బియ్యానికి తేడా చూడండి. పచ్చి బియ్యం ఈ అలా ఉడికించి ఎండబెట్టిన బియ్యం. ఇది నూక మరపట్టించేసానండి. ఈ బియ్యం నూక ఇదిగో ఇలాగా మరపట్టించేసాను. చూసారా, చక్కగా సన్నగా మనకి ఇడ్లీ రవ్వ కొనుక్కుంటాం కదా అలానే ఉంది కదా, కానీ దానికన్నా కమ్మగా ఉంటుందండి. తెలుసా మరి, ఆ నూక కన్నా కమ్మగా ఉంటుంది. కాకపోతే మనం మిల్లు ఆడించిన తర్వాత నూకైనా పిండైనా ఏదైనా కానీ జల్లెడేసేయాలి, అంటే జల్లించేసుకోవాలి అని చెబుతున్నాను. అలా జల్లించేసానండి. జల్లించేయగా వచ్చిన పిండి చూపిస్తాను మీకు. జల్లింతే వచ్చి పిండి వచ్చిందండి. ఓన్లీ నూకొకటే తీసుకున్నాను అనమాట. చక్కగా ఏం చేశాను అంటే ఈ పిండిలో కూడా నేను ఇప్పుడు ఇంకో పిండి కలిపి చూపిస్తాను. ఇది అట్లేసుకోవచ్చు, పాడు చేయవలసిన పని ఏమీ లేదు, ఇది అట్లేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈ ఏమో మినపగుళ్ళు కదా, ఈ మినపగుళ్ళు ఒక కేజీన్నర మినపగుళ్ళు పిండి ఆడించేసానండి. ఇంతే కాదు, ఇంతకుముందు ఇంకా ఐటెంలు కలిపాను, వీడియోలు తీసాను పెడతాను. ఈ మినపగుళ్ళు ఇలా పిండి ఆడించేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది మరి చక్కగా కోటా రైసు ఒక పొంగు పొంగించి వాచేసి ఎండబోసి మరి నూకాడించుకున్నాం. తెలుస్తుంది కదా మీకు రెండూను, మళ్ళా చూపించినా మీకు. ఇదిగోనండి, ఇవి ఇప్పుడు బియ్యంలాగా ఉన్నాయి కదా, నేను అలా ఉడికించి వాచినవి. నా చెయ్యి పిండి చేసమండి. ఇవి కోటా బియ్యం, పచ్చి బియ్యం తెలిసిపోతుంది కదా. అయితే ఇప్పుడు ఇవి అలాగా ఇలాంటి బియ్యం ఎండబెట్టేసినాయి, అందులో మీకు తీసుకొంచెం ఉంచాను చూపించడం కొరకు. ఇలాగా నూకాడించుకున్నాం కదా. ఇందులో నేను ఈ మినపగుళ్ళు మరి పిండి ఆడించాను కదా, ఇడ్లీ పిండి తయారు చేసుకుని ఉంచుకుందాం మనం. ఎప్పుడైనా మనకి అర్జెంటుగా కావాలి, మనం చేసుకోలేదు, రేపు పొద్దుట పిండి ఎలాగా అంటే నైట్ నానబెట్టుకుంటే పొద్దుట ఇడ్లీ వేసేసుకోవచ్చు. అందుకు ఈ మినప్పిండి నేను ఒక క్వాలిటీస్ ఎంత కలుపుతానో సూద్రి కానీ అలాగా కలుపుకొని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా మనకి రెడీమేడ్గా ఇడ్లీ వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ పిండి ఇది తవ్వ అర కేజీ అన్నమాట, తవ్వ అంటారనమాట, కేజీలో సగం తవ్వ కదా. దీన్ని వేసాను అనుకోండి, ఆ నూక 3 వేస్తాను, ఒకటికి 3 వేసుకోవాలి. మనం తొక్కపప్పు కనుక రుబ్బుకుని ఇడ్లీ రవ్వ కలుపుకుంటాం కదా, అది ఒకటికి 4 వేసేసుకోవచ్చండి నూక, దూదుల్లాగా వస్తాయి ఇడ్లీ. మేము ఇలాగే వేసుకుంటాం. మరి చక్కగా ఇది అర కేజీ పిండి కదా. ఇప్పుడు ఇది ఈ తవ్వుడు తవ్వల లెక్క తెలుసండి నాకు పూర్వం మా అమ్మగారు అలా చేయడం వల్ల. ఇప్పుడు అలానే ఇది 3 వేస్తాను, 2 వేసాను కదా, ఇదిగో 3. ఈ 3 కలిపేస్తానండి చక్కగా, మీకు కలిపేసి చూపిస్తాను. ఈ 2 కలిపేస్తాను. ఇదిగోనండి చక్కగా ఇడ్లీ పిండి కలిపేసాను, రెడీ అయిపోయింది. మరి మనం బియ్యం శుభ్రంగా కడిగేసి మరి గింజలు గింజల్లాగా ఉన్నట్టు ఉడికించుకుని ఎండబెట్టుకుని ఆడించుకున్నాం. ఇంక ఇది నూక కడగవలసిన పని లేదు, అందుకు చక్కగా ఈ పిండిలో కలిపేసాం. మనం మెత్తని ఉప్పు అంటే నాకు కళ్ళుప్పు వాడతానండి, మిక్సీ పట్టి కలుపుతాను, లేదు పిండి తడుపుకున్నప్పుడు కూడా ఉప్పు వేసుకోవచ్చు. అందుకు నేను ఈ నూక ఇలా కలిపేసాను కదా, మరి మామూలు ఇడ్లీ రవ్వతో కూడా నేను కలిపాను ఇలాగా మినప్పిండి. మరి ఎంతకు ఎంత అనేది అది మామూలు ఇడ్లీ రవ్వ చక్కగా కడిగేసి పిండేసి ఎండబోసి ఎండిన నూక కలిపాను. అది వీడియో తీసాను, పెడతాను. అంటే ఇది ఇలా కడగకుండా నా నూక అని అనుకుంటారు కదా, మనం కడిగి చక్కగా ఆరబోసిన బియ్యమే కాబట్టి ఇలా కలిపేసాను. మరి ఇడ్లీ రవ్వ అయితే శుభ్రంగా కడిగి పిండి ఎండబెట్టి కరకరా ఎండిపోయిన తర్వాత కలిపానండి. అది కూడా వీడియో పెడతాను సూద్రి కానీ. చూసారా, ఇప్పుడు ఇది భద్రపరుచుకున్నాం అనుకోండి, ఇది కనీసం ఒక 20 సార్లైనా ఇడ్లీ వేసుకోవచ్చు. 2 రేకులు ఇడ్లీ వచ్చేలా పెట్టుకుంటే సరిపోతుంది, చక్కగా చాలా బాగుంటుందండి. ఎందుకంటారా, ఇంట్లో గమ్ముని పిండి ఉంటుంది, ఉండకపోద్ది, ఎక్కడికో వెళ్ళొచ్చామనుకో ఇప్పుడుప్పుడు పప్పులు వేసేసి చేసుకోలేం కాబట్టి నైటు ఒక కప్పు పిండి నానబెట్టుకుంటే మనకి ఎన్ని ఇడ్లీ కావాలి అనుకుంటే దానికి సరిపడగా రెడీమేడ్ చట్నీ పొడి ఉందనుకోండి, ఇడ్లీ హ్యాపీగా వేసుకుని తినేయచ్చు. అలాగా నేను అంటే మాకులాగా పెద్దోళ్ళు అనుకోండి, నేను ఈరోజు చేయలేను, ఎలాగా పప్పు అది వేయలేను అనుకుంటానా, అలాంటప్పుడు చక్కగా ఇలా తయారు చేసుకుని ఉంచుకున్నది ఒక కప్పు పిండి తడిపేసుకోవచ్చు. అలాగే దోశల పిండి అన్ని వీడియోలు తీసాను, పెడతాను చూడండి. మరి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి. మరి ఇప్పుడు ఇదిగోనండి, మరి ఆ బియ్యం ఆడించింది పిండి వచ్చింది కదా, ఇందులో ఇదేమి వృధా చేయను. చక్కగా ఇదిగో ఇది మినప్పిండి కదా, మనం మినపగుళ్ళు ఆడించాను కదా, మినపగుళ్ళు పిండి కొంచెం ఎక్కువే పడుతుంది అన్నమాట. అందుకు చక్కగా ఇది ఇప్పుడు ఇలా కలిపేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది మనకి చక్కగా దోశలకి అట్లకి మెత్త దూదుల్లాగా వస్తాయి. ఇది మరి ఇప్పుడు బియ్యం నూకతో పిండి వచ్చిందనమాట. అంతేనండి. ఇందులో కూడా ఇది కూడా మనకి ఒక వారం రోజులు వేసుకోవచ్చు తడుపుకుంటేనే. అంతే. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.